శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం 21వ రోజు 21వ అధ్యాయం. ఈ అధ్యాయంలో శ్రీరామ పూజా విధానాన్ని తెలియజేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శంభుడు ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు. ఇలా ప్రతిరోజు కౌసల్యారాములను పూజించాలి. సుపుత్రులు కలిగిన స్త్రీలను, సుపుత్రులు కలిగిన బ్రాహ్మణ శ్రేష్ఠులను విశేషంగా పూజించాలి. వారందరికీ వస్త్రాలు, అలంకారాలను ఇచ్చి భోజనాన్ని తినిపించాలి. పులిహోరను తినిపించాలి. అంటే పులిహోర కలిసినటువంటి భోజనాన్ని తినిపించాలి. ఇదంతా అయిన తర్వాత నవమి రోజు విశేషంగా వాహనముపై ఎక్కిన ఉత్తముడైన శ్రీరామచంద్రుణ్ణి పూజించాలి. భేరీ మృదంగ ధ్వనులతోనూ, తూర్య దుందుభి మ్రోతలతోనూ, వారస్త్రీలు చేసే నాట్యాలతోనూ, గాయకులు పాడే గీతాలతోనూ, ఇంకను ఉత్సాహభరితమైన వాద్య ఘోషలతోనూ సేవించాలి. చక్కగా అలంకరించబడిన శుభప్రదమైన ఛత్రమును సమర్పించాలి. చామరములతో వీచబడుతూ పుష్పక విమానమునందు విరాజిల్లుతున్న శ్రీరామచంద్రుణ్ణి శ్రేష్టమైన రామతీర్థానికి తీసుకువెళ్ళాలి. అక్కడ శ్రేష్టమైన పంచామృతాలతో నిండిన ఘటములతోనూ, రామతీర్థంలోని పుణ్య జలాలతోనూ ఆ రఘువీరుణ్ణి స్నానం చేయించాలి. ఆ తర్వాత విష్ణు సూక్తాలతోనూ, రుద్ర సూక్తాలతోనూ, సహస్రనామాలతోనూ స్తోత్రం చేయాలి. మంగళ ద్రవ్యములను కలిపిన జలాలతో ఆ రఘువీరునికి అభిషేకం చేయాలి. చైత్రంలో మానవులకు మంగళ ద్రవ్యాలతో ఆ శ్రీరామునికి స్నానం చేయించడం, అభిషేకించడం, మంగళకరమైన స్తోత్రాలు చేయడం అనేవి అత్యంత దుర్లభములు. స్వామికి స్నానం చేయించిన ఆ పంచామృత తీర్థాన్ని ఆ రామతీర్థంలోనే ఉంచాలి. అక్కడ ఆ తీర్థంలో అక్కడి వారంతా కూడా స్నానం చేయాలి. అలా చేయటం వలన 1000 అవబృధ స్నానాల వలన కలిగే ఫలితం లభిస్తుంది. ఆ ఫలమంతా రామచంద్రుడు అక్కడ మంగళ స్నానం చేయటం వలన, ఆ రామునికి మంగళ స్నానం చేయించటం వలన మాత్రమే వస్తుంది. పుష్కరాది తీర్థాలయందు, గంగాది నదులయందు స్నానం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం ఈ మంగళప్రదమైన స్నానం చేయటం వలన లభిస్తుంది. ఈ విధంగా శ్రీరాముణ్ణి మాత్రమే స్నానం చేయించి సీతా సమేతునిగా చేసి విశేషంగా పూజించాలి. తర్వాత ఇంతకుముందు చెప్పినట్లుగా అనేక మంగళ వాద్య ఘోషలతో అట్టహాసంగా ఇంటికి తీసుకురావాలి. తర్వాత మళ్ళీ ఇంట్లో సీతారాములను పూజించాలి. ఆ తర్వాత శుభప్రదమైన శ్రేష్టమైన శ్రీమద్ రామాయణాన్ని పూర్తిగా చదివి ఆ తర్వాత ఆ రామాయణ గ్రంథాన్ని కూడా పూజించాలి. ఆ 9 రోజులు అనేక ఉత్సవాలతో కాలం గడిపి రాత్రిపూట జాగరణ చేయాలి. దశమి నాడు ప్రాతకాలాననే నిద్రలేచి చాలామంది బ్రాహ్మణులను పూజించి వాళ్ళకి భోజనాలు పెట్టి ఆ చేసినదంతా మళ్ళీ గురువుకే వదిలిపెట్టాలి. తర్వాత తాను కూడా ఉత్తములైన మిత్రులతోనూ స్నేహితులతోనూ కలిసి చక్కని ఉత్తమమైన భోజనం చేయాలి. అందుకేనయ్యా చైత్రంలో ఆ నవరాత్ర వ్రతం మిక్కిలి శ్రేష్టమైనది అయ్యిందయ్యా కర్కశ అన్నాడు శంభుడు. ఆ నవరాత్రుల్లో కూడా శ్రీరామనవమి పరమార్థప్రదమైనది. ఆ శ్రీరామనవమితో సమానమైన తిథి చైత్రంలో మరొకటి లేనే లేదయ్యా. ఈ విధంగా 9 రోజులలో శుభప్రదమైన చైత్రవ్రతం ఎలా చెయ్యాలో చెప్పాను. ఉత్తమమైన గౌరీ వ్రతాన్ని కూడా చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. చైత్రమాసంలో శుక్లపక్షంలోని తృతీయనాడు ఈ వ్రతాన్ని స్త్రీలు చేయాలి. ఆనాటి ప్రాతకాలంలోనే స్నానం చేసి మట్టిమయమైన అందమైన కోటను తయారు చేయాలి. దానిలో 18 రకాల ధాన్యాలను నాటాలి. ఆ తర్వాత ఆ కోట అంతటా అందమైన చక్కని శుభప్రదమైన పూల మొక్కలను నాటాలి. తర్వాత జలయంత్రాలను ఏర్పాటు చేయాలి. అనేక అందమైన చిత్రాలను వేయాలి. వాద్యధ్వనులను ఏర్పాటు చేయాలి. ద్వారాలను పెట్టాలి. పూర్వం చెప్పినట్లుగానే మండపము మొదలైన వాటిని ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ నీటితో నిండిన పూల గుత్తులతో కూడిన ఒక కలశాన్ని పెట్టాలి. ఆ తర్వాత ఊయలను పెట్టాలి. బంగారంతోనో వెండితోనో చేయించిన శుభప్రదమైన గౌరీదేవి మూర్తిని ఊయలలో పెట్టి నెల రోజుల పాటు పూజ చేయాలి. అంత శక్తి లేకపోతే రాగితోనో లేక చెక్కతోనో అయినా చేయించుకోవచ్చు. ప్రతిరోజు మంగళ ద్రవ్యాలతో స్త్రీలందరూ పూజించాలి. ప్రతిరోజు సువాసిని పూజ చేయాలి. సువాసిని స్త్రీలకు శుభప్రదమైన వాయినాలను ఇవ్వాలి. శాస్త్రంలో చెప్పినట్లుగా మానవులు వాసంతికా పూజను కూడా చేయాలి. వ్రతం చేసేవాడు నిరంతరము తన ఆధ్వర్యంలో స్త్రీల చేత సువాసిని పూజను చేయిస్తూ ఉండాలి. ఒకవేళ నిరంతరం పూజ చేసే శక్తి లేనట్లయితే అప్పుడు ఏదో ఒక రోజు సువాసిని స్త్రీలను విశేషంగా పూజించాలి. సువాసిని స్త్రీలకు ప్రతిరోజు శ్రేష్టమైన భోజనమును పెట్టాలి. ఆ భోజనంలో అనేక రకములైన నేతితో వండిన పిండి వంటలు, పాయసము ఉండాలి. భర్త యొక్క ఆయుర్దాయము శుభము కోరుకునే స్త్రీలందరూ సువాసిని స్త్రీలకు శుభప్రదమైన అలంకారములను, వస్త్రములను, రవికెల గుడ్డను ఇవ్వాలి. ఈ విధంగా చేస్తూ ప్రతిరోజు చల్లని నీటి స్నానం చేయాలి. మధుమాసంలో స్త్రీలందరూ కూడా శుభప్రదమైన తృతీయనాడు అంటే తదీనాడు చల్లటి నీటితో తప్పక గౌరీ స్నానం చేయాలి అని చెప్పాడు. కర్కశుడు అప్పుడు శంభునితో స్త్రీలందరూ ఆ గౌరీ స్నానాన్ని ఏ తీర్థంలో చేయాలో వివరంగా చెప్పమని అడిగాడు.
శంభుడు కర్కసునితో, ఈ భూమి మీద ఎక్కడెక్కడ రామతీర్థములు ఉన్నాయో అక్కడక్కడల్లా సీతాతీర్థాలు ఉన్నాయి. మనం ఒక అధ్యాయంలో ఈ రామతీర్థాల గురించి చెప్పుకున్నాం. కనుక ఇప్పుడు మనకి చెప్తున్నది ఏమిటి అంటే, ఈ భూమి మీద ఎక్కడెక్కడ రామతీర్థాలు ఉన్నాయో అక్కడక్కడల్లా సీతాతీర్థాలు కూడా ఉన్నాయి. రామతీర్థాల దగ్గరే ఉన్న ఆ సీతాతీర్థాలలో స్త్రీలందరూ కూడా తప్పక గౌరీ స్నానాలు చేయాలి. ఇందులో చేయొచ్చా చేయకూడదా అనే సందేహమే అక్కర్లేదు. ఈ విధంగా నెల రోజుల పాటు చేసి శుభప్రదమైన పరమోత్కృష్టమైన వైశాఖ మాస శుక్లపక్ష తృతీయ నాడు విశేషంగా గౌరీదేవిని పూజించి 30 మంది స్త్రీలకు భోజనాధికాలను పెట్టాలి. తన యొక్క గురుపత్నిని కూడా పూజించి సమస్తమును ఆమెకు వదిలిపెట్టాలి. ఈ విధంగా స్త్రీలకు కూడా ఒక నెల రోజుల పాటు చేయవలసిన శ్రేష్టమైన వ్రతం గురించి ప్రసంగవశాన చెప్పబడింది. ఆ తర్వాత చైత్రమాస శుక్లపక్షంలో ఇంతకు ముందు చెప్పకుండా వదిలిపెట్టిన తిథులను గురించి చెప్తాను అని చెప్తున్నాడు. ఏ మానవులు నా చేత విస్తృతంగా చెప్పబడిన ఈ రఘువీర పూజను, శుభప్రదమైన గౌరీ పూజను ఎల్లప్పుడూ చేస్తూ ఉంటారో వాళ్ళు హరిలోకంలో నివాసం ఉంటారు అని చెబుతూ ఈ వ్రతం యొక్క ఉద్యాపన విధానాన్ని కూడా వర్ణించారు. అది తరువాయి అధ్యాయంలో తెలుసుకుందాం. అధ్యాయంలో మనం దాని గురించి విధి విధానాలు ఏమిటి అనేది తెలుసుకుందాము. ఇది శ్రీ భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని 21వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకు.